వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
మా ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇస్తున్న చాలీ చాలని పెన్షన్ల గురించి ఎంతో మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా అవ్వాతాతలు చూపిన ప్రేమ ఆప్యాయత ఏమైందో కూడా తెలియట్లేదు. దాదాపుగా కోటి ఐదు లక్షల మందికి పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు మంచి చేస్తూ వారి కష్టాలనే మా కష్టాలుగా భావిస్తూ ఇచ్చిన ఏ మాట తప్పకుండా ఇచ్చిన ఏ మాట తప్పకుండా అన్ని రకాలుగా వాళ్ళకు అండగా ఉంటూ ఆసరాతో తోడుగా ఉన్నాం. సున్నా వడ్డీతో సైతం అండగా ఉన్నాం. చేయూతతో సైతం తోడుగా ఉంటూ నిలిచాం. మరి ఆ కోటి ఐదు లక్షల అక్కచెల్లెమ్మల ప్రేమ అనురాగాలు ఏమయ్యాయో తెలియదు. ఇరవై ఆరు లక్షల అక్క చెల్లెమ్మలు చేయూతనందుకుంటున్న వాళ్ళ ప్రేమ ఆప్యాయత ఏమైందో కూడా తెలియదు. పిల్లల చదువుల కోసం ఏ తండ్రి ఏ తల్లి ఇబ్బంది పడకూడదు అని మొట్టమొదటిసారిగా పూర్తి ఫీజులు ఇస్తూ తీసుకొస్తున్న చదువుల్లో ఎప్పుడు చూడని మార్పులు తీసుకొచ్చాం. దాదాపుగా పన్నెండు లక్షల మందికి మంచి జరిగిస్తూ ఆ పిల్లల ఆ తల్లుల అభిమానం ఏమైందో కూడా తెలియదు. దాదాపుగా యాభై నాలుగు లక్షల మంది రైతన్నలకు గతంలో ఎప్పుడు చూడని విధంగా జరగని విధంగా పెట్టుబడులకు సాయం చే అందించే విధంగా కార్యక్రమం మొట్టమొదటిగా జరిగింది మన ప్రభుత్వం వచ్చాకే. మరి అంతగా రైతన్నలకు తోడుగా ఉంటూ రైతన్నలకు రైతు భరోసా ఇవ్వడం కానీ, వారికి సమయానికి ఇన్పుట్ సబ్సిడీ సమయానికి అందడం చేయడం ద్వారా కానీ, ఉచిత ఇన్సూరెన్స్ కానీ, పగటిపూట తొమ్మిది గంటలకు ఇచ్చే కార్యక్రమం కానీ, మరి అర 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 అరకోటి మంది రైతన్నల ప్రేమ ఏమైందో తెలీదు. మరి ఇన్ని కోట్ల మందికి ఆటో డ్రైవర్లు నడుపుకుంటున్న వారికి ఆటోలు తోలుకుంటూ ట్యాక్సీలు తోలుకుంటూ ఇబ్బంది పడకూడదు అని వారికి అండగా ఉంటూ వాహనమిత్ర, నేతన్నలకు అండగా ఉంటూ నేతన్న నేస్తం, మత్స్యకారులకు తోడుగా ఉంటూ మత్స్యకారుల భరోసా, ఫుట్పాత్ మీద చిన్న చిన్న ఇడ్లీ షాపులు పెట్టుకుంటున్న చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న వీళ్లకు, నా అక్క చెల్లెమ్మలకు, నా అన్నదమ్ములకు మంచి జరగాలని ఆరాటపడుతూ వాళ్ళకొక తోడు. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిన వారిని నేను కోరుకుంటూ నా అక్క చెల్లెమ్మలకు సెలవు.